బాగా దొరుకు పొలాలు కూడా వారు మాకు గొర్రెల లోన్ ఇస్తామని గొర్రెల పైసలు కట్టెలు కూడా వెనకబడిపోయారు. ఈ కేసీఆర్ వస్తేనే మా గొర్రె లోను వచ్చు, అవన్నీ అన్ని మేము వెనకబడిపోయినాం. ఇవంతా లాసు లాసు. గొర్రెలకు కూడా నీళ్ళు దొరుకుతలేవు ఇప్పుడు ఎక్కడ కూడా. చెర్రల్లో కూడా నీళ్ళు లేవు, పొలాల్లో కూడా నీళ్ళు లేవు. పొలాలు కూడా నిండిపోతున్నాయి, గొర్రెలకు కూడా నీళ్లు ఇబ్బంది అవుతుంది. చెర్రలో నీళ్ళు ఉంటే గొర్రెలు తాగు, గొర్రె మేకలు ఇవన్నిటికీ ఇబ్బంది రకంగానే ఉన్నది. అదే కేసీఆర్ వచ్చినప్పుడు అన్ని బాగానే ఉండే, మళ్ళా కూడా ఆయన అత్తనే బాగుంటుంది. కానీ లేకపోతే అనో రామచంద్ర కాలం వచ్చే కాలం ఉన్నది ఇక ఇంకా కూడా. బాగా దొరుకు పొలాలు కూడా వారు మాకు గొర్రెల లోన్ ఇస్తామని గొర్రెల పైసలు కట్టెలు కూడా వెనకబడిపోయారు. ఈ కేసీఆర్ వస్తేనే మా గొర్రె లోను వచ్చు, అవన్నీ అన్ని మేము వెనకబడిపోయినాం. ఇవంతా లాసు లాసు. గొర్రెలకు కూడా నీళ్ళు దొరుకుతలేవు ఇప్పుడు ఎక్కడ కూడా. చెర్రల్లో కూడా నీళ్ళు లేవు, పొలాల్లో కూడా నీళ్ళు లేవు. పొలాలు కూడా నిండిపోతున్నాయి, గొర్రెలకు కూడా నీళ్లు ఇబ్బంది అవుతుంది. చెర్రలో నీళ్ళు ఉంటే గొర్రెలు తాగు, గొర్రె మేకలు ఇవన్నిటికీ ఇబ్బంది రకంగానే ఉన్నది. అదే కేసీఆర్ వచ్చినప్పుడు అన్ని బాగానే ఉండే, మళ్ళా కూడా ఆయన అత్తనే బాగుంటుంది. కానీ లేకపోతే అనో రామచంద్ర కాలం వచ్చే కాలం ఉన్నది ఇక ఇంకా కూడా. బాగా దొరుకు పొలాలు కూడా వారు మాకు గొర్రెల లోన్ ఇస్తామని గొర్రెల పైసలు కట్టెలు కూడా వెనకబడిపోయారు. ఈ కేసీఆర్ వస్తేనే మా గొర్రె లోను వచ్చు, అవన్నీ అన్ని మేము వెనకబడిపోయినాం. ఇవంతా లాసు లాసు. గొర్రెలకు కూడా నీళ్ళు దొరుకుతలేవు ఇప్పుడు ఎక్కడ కూడా. చెర్రల్లో కూడా నీళ్ళు లేవు, పొలాల్లో కూడా నీళ్ళు లేవు. పొలాలు కూడా నిండిపోతున్నాయి, గొర్రెలకు కూడా నీళ్లు ఇబ్బంది అవుతుంది. చెర్రలో నీళ్ళు ఉంటే గొర్రెలు తాగు, గొర్రె మేకలు ఇవన్నిటికీ ఇబ్బంది రకంగానే ఉన్నది. అదే కేసీఆర్ వచ్చినప్పుడు అన్ని బాగానే ఉండే, మళ్ళా కూడా ఆయన అత్తనే బాగుంటుంది. కానీ లేకపోతే అనో రామచంద్ర కాలం వచ్చే కాలం ఉన్నది ఇక ఇంకా కూడా. బాగా దొరుకు పొలాలు కూడా వారు మాకు గొర్రెల లోన్ ఇస్తామని గొర్రెల పైసలు కట్టెలు కూడా వెనకబడిపోయారు. ఈ కేసీఆర్ వస్తేనే మా గొర్రె లోను వచ్చు, అవన్నీ అన్ని మేము వెనకబడిపోయినాం. ఇవంతా లాసు లాసు. గొర్రెలకు కూడా నీళ్ళు దొరుకుతలేవు ఇప్పుడు ఎక్కడ కూడా. చెర్రల్లో కూడా నీళ్ళు లేవు, పొలాల్లో కూడా నీళ్ళు లేవు. పొలాలు కూడా నిండిపోతున్నాయి, గొర్రెలకు కూడా నీళ్లు ఇబ్బంది అవుతుంది. చెర్రలో నీళ్ళు ఉంటే గొర్రెలు తాగు, గొర్రె మేకలు ఇవన్నిటికీ ఇబ్బంది రకంగానే ఉన్నది. అదే కేసీఆర్ వచ్చినప్పుడు అన్ని బాగానే ఉండే, మళ్ళా కూడా ఆయన అత్తనే బాగుంటుంది. కానీ లేకపోతే అనో రామచంద్ర కాలం వచ్చే కాలం ఉన్నది ఇక ఇంకా కూడా.